ఏఐసీసీ నేత అభిషేక్ సింఘ్వి తెలంగాణ నుంచి రాజ్యసభకు పోటీ చేయడం సంతోషంగా ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సుప్రీంకోర్టు న్యాయవాది అయిన సింఘ్వి తెలంగాణ సమస్యలపై ఫైట్ చేసే అవకాశం ఉందన్నారు. రాజ్యసభలో విభజన హామీలపై మాట్లాడతారన్నారు సీఎం రేవంత్.
తెలంగాణ రాష్ట్రం నుంచి రాజ్యసభ ఉప ఎన్నికల అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వి గారిని నిర్ణయించడం జరిగింది. వారి నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఈరోజు సిఎల్పి సమావేశాన్ని ఏర్పాటు చేసి శాసనసభ్యులను, శాసనమండలి సభ్యులను, లోక్సభ ఎంపీలను, రాజ్యసభ ఎంపీలను అందరినీ కూడా సమావేశానికి ఆహ్వానించి అభిషేక్ మను సింఘ్వి గారిని మా వాళ్ళందరికీ పరిచయం చేయడం జరిగింది. రేపు ఉదయం 10 గంటలకు సిఎల్పికి అందరినీ రమ్మని, రేపు సరిగ్గా 11 గంటలకు వారు నామినేషన్ను దాఖలు చేయబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అభిషేక్ మను సింఘ్వి గారు తెలంగాణ రాష్ట్రం నుంచి రాజ్యసభకి వెళ్తే మన రాష్ట్ర సమస్యల మీద చట్టసభలతో పాటు న్యాయస్థానాలలో కూడా పోరాటం చేయడానికి అవకాశం ఉంటుంది.